విషయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మన ఈ wrestling క్యాండిడేటే సెమీఫైనల్స్ వరకు వచ్చి గెలిచి ఫైనల్స్లో ఈ ప్రాబ్లం అయింది. అది ఎందుకైంది? ఎందుకంటే ఇప్పుడు తనని రిజెక్ట్ చేసి పడేశారు, అంటే డీబార్ చేసేసారు. ఒక sports లో డోపింగ్లో కానీ ఏదన్నా లాస్ని మనం ఫాలో చేయకపోతే ఆ క్యాండిడేట్స్ని డీబార్ చేసినప్పుడు అప్పటి వరకు మీరు మీరు ఆడినటువంటి మెడల్స్ సాధించినటువంటి అన్నీ కూడా పోతాయి. సో చాలామందికి కన్ఫ్యూజన్ ఉండొచ్చు, సెమీఫైనల్స్లో గెలిచి పథకాన్ని గెలుచుకునే స్టేజ్కి వచ్చినప్పుడు ఫైనల్లో రిజెక్ట్ చేస్తే ఫైనల్లో రిజెక్ట్ కావాలి కదా, సెమీస్ మార్కులు ఎక్కడికి పోయినాయి? కానీ అలా ఉండదు. ఎందుకంటే మీరు ఒకసారి తప్పు చేసి దానికి పనిష్మెంట్ దొరికినప్పుడు ముందు చేసిన మంచి పనులన్నీ కూడా మర్చిపోతారు. So same thing కూడా have happened. And ఇవన్నీ కూడా ఒలింపిక్ కమిటీకి మంచి టీం ఉంటుంది, వాళ్ళందరూ ఆలోచించే చేస్తారు. ఇది పెద్ద పెద్ద క్రీడలు జరిగినప్పుడు, Olympics లాంటి గొప్ప టోర్నమెంట్స్ జరిగినప్పుడు ఏదో ఒక కొత్త విషయం మనకు వినిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా vinesh phogat సంఘటన మీరు విన్నారు, మీడియాలో ఎక్కడ చూసినా ఇదే వింటున్నాం. ముఖ్యంగా ఇలా ఎందుకు జరుగుతుంది? ఎప్పుడు కూడా మనము పెద్ద పెద్ద టోర్నమెంట్స్కి తయారు చేసేటప్పుడు ప్లేయర్స్ అందరూ కూడా కొన్ని పద్ధతులు అవలంబిస్తారు. వాటిల్లో ముఖ్యంగా body weight management. Body weight management అంటే మన బాడీ వెయిట్ని మనం ఏ కేటగిరీలో అపోనెంట్స్ తోటి ఫైట్ చేస్తామో దానికి సరిపోయే విధంగా మనం దాన్ని మెయింటైన్ చేయాలి. For example, light weight, feather weight, bantam weight, light heavy, medium heavy, super heavy, ఈ విధంగా బాక్సింగ్లో చూస్తాం. అదేవిధంగా ప్రతి ఈవెంట్కి కూడా కొన్ని శరీర బరువు కేటగిరీలు. ఇది ఎందుకు చేస్తారు? ఒక ప్లేయరు తన సమ ఉజ్జితోటి ఫైటింగ్ చేయాలి, అంతేగాని hundred kilos person forty kilo person తోటి ఫైట్ చేస్తే అది అన్యాయం. అయితే ఈ అమ్మాయికి రిజెక్షన్ ఎందుకు దొరికింది? మనం ఉండాల్సిన కట్ ఆఫ్ లిమిట్ కంటే వంద గ్రాములో వంద కంటే ఎక్కువ బరువు కట్ ఆఫ్ లిమిట్ కంటే ఎక్కువైనప్పుడు ఒలింపిక్ రూల్స్ ప్రకారం మనం రిజెక్ట్ అవుతాం. దాన్ని ఎవడూ ఆపలేడు, అది ఖచ్చితంగా కరెక్టే. అయితే ఈ విధంగా ఎందుకు జరిగింది? ఇవన్నీ మనం చేసే కొన్ని తప్పుల వల్ల, మనం జాగ్రత్త లేక అంత పెద్ద టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు దాని గురించి ఆలోచించకుండా, ప్లానింగ్ చేయకుండా ఈ పనులు చేసి మన దేశం పేరే చెడిపోతుంది. డోపింగ్లో పట్టుపడడం, తర్వాత జెండర్ బయస్లో దొరకడం, లేదా ఈ విధంగా బాడీ వెయిట్ కేటగిరీస్లో దొరకడం, ఇవన్నీ కూడా మంచి విషయాలు కాదు. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది? ఒక sports మెడిసిన్ డాక్టర్గా ఎన్నో టీమ్స్ తోటి సర్వ్ చేసినప్పుడు మేము ఏం గమనిస్తూ ఉంటే, ఒక ఎక్కువ బరువు ఉన్న కేటగిరీ మనిషి తన బరువుని తగ్గించి తగ్గించి కింద కేటగిరీలో ఫైట్ చేయడం వల్ల వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే ఒక మంచి బలిష్ఠుడు ఎక్కువ బరువు ఉన్నాడు, నాలుగైదు కిలోలు తగ్గించి సన్నగా ఉండే కేటగిరీలు దూరితే వాడిని ఈజీగా కొట్టేయచ్చు. ఇది లెక్క ప్రకారం అన్యాయమే, కానీ ఇది తరచుగా జరుగుతుంది. బాక్సింగ్, wrestling చాలా వెయిట్ కేటగిరీలో ప్లేయర్స్ ఎప్పుడూ చేసే పద్ధతే ఇది. అయితే వీటిలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నిజంగానే మీరు వెయిట్ తగ్గించాలంటే ఏదో ఒక డైటీషియన్ అడ్వైస్ తీసుకొని ఓన్లీ అన్నం మానేసి చేసేసి అలా చేయకూడదు. దాన్ని కొన్ని రోజుల ముందే ప్లాన్ చేయాలి. If you are in a risk category of weight, you have to plan much ahead. అది పది రోజుల్లో అయ్యేది కాదు. ఒక మనిషి ఐదారు కిలోలు తగ్గించాలి అంటే ఒక నెల పడుతుంది. అంటే minimum four to six weeks of programming చేయాలి. తర్వాత దాంట్లో ఏంది, మనం హై క్యాలరీ స్టఫ్ మానేసేయాలి, లాంగ్ ఎండ్యూరెన్స్ ఎక్సర్సైజ్ పెంచాలి. తర్వాత ఆ ప్లేయర్కి కొన్ని తిండి అలవాట్లు, చెడ్డ అలవాట్లు ఉంటే వాటిని కూడా మనం కత్తిరించాలి. బహుశా ఈమె కేసులో ఏమై ఉండొచ్చు అంటే Olympics లో పోయే వరకు కరెక్ట్గానే మెయింటైన్ చేసి ఉండొచ్చు. సరేలే ఇంకా మళ్ళా మనల్ని వెయిట్ చేస్తారా అనేటువంటి కంప్లసెన్సీ, అంటే లెక్క చేయకుండా ఉండడం కూడా ఒక చిన్న ప్రాబ్లమే. రెండవది, అక్కడ మంచి మంచి ఆహార పదార్థాలు దొరుకుతాయి. తిండి పట్ల కొంచెం ధ్యాస లేకుండా ఏదంటే తినేయడము, లేదా మీ ప్లానింగ్ ఫెయిల్ అయిపోవడము, ఫలాని డేట్ వరకు మీ వెయిట్ని సరిగ్గా మేనేజ్ చేయలేకపోవడం. కానీ ఇలా జరగకూడదు. You need to plan much ahead. Six weeks of weight management ప్రోగ్రాంలో మనము ఐదు నుంచి ఆరు ఏడు కిలోల వరకు తగ్గించవచ్చు. మీరు దీనికంటే ఎక్కువ తగ్గించారనుకోండి, అప్పుడు అసలు ఆ కేటగిరీలో ఫైట్ చేయడమే తప్పు, ఎందుకంటే శక్తి ఉండదు. The capacity of fighting will reduce. So ఇలాంటి విషయాలు జరగకుండా ఒలింపిక్ అసోసియేషను, తర్వాత గేమ్కి సంబంధించినటువంటి అసోసియేషన్స్ అందరూ కూడా జాగ్రత్త వహిస్తే మనకు తలవంపు రాదు. ఎన్ని ఏళ్ళు ప్రాక్టీస్ చేసిన పాపం ప్లేయర్కి కూడా తన మంచి ఆల్మోస్ట్ గోల్డ్ మెడల్ చేతిలో వచ్చి పోవడం కూడా ఒక బాధాకరమే.